హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు please subscribe my channel Chandana world double eight double eight. ఇక సీరియల్లోకి వెళ్తే రుద్రాణి ధాన్యలక్ష్మిలు శాంతాని భోజనం చేసి పెట్టు మాకు అని గొడవ పెడుతూ ఉంటారు. అంతలో స్వప్న మెడలో నెక్లెస్ అన్నీ వేసుకొని హాయ్ ఆంటీస్ అంటుంది. తన మెడలో హారం చూసి రుద్రాణి ధాన్యలక్ష్మిలు ఉడుక్కుంటారు. మాకు ఫుడ్ పెట్టడానికి కూడా కష్టమనే మీ అక్క నీకు మాత్రం లక్షలు లక్షలు డబ్బులు ఇచ్చి దోచిపెడుతుందా, కావ్యను రానివ్వు కడిగి పారేస్తాను అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. అంతలో అపర్ణ తన భర్త బయట కాఫీ తాగుతూ ఉంటే ధాన్యలక్ష్మి రుద్రాణి వాళ్ళు అక్కడికి వెళ్ళి గొడవ గొడవ చేస్తారు. ఏమన్నా న్యాయమా అక్క, నీ కోడలు చేసే పని ఏమీ బాగోలేదు, మాకు డబ్బులు ఇవ్వటానికి కూడా చేతులు రావడం లేదు, చెల్లెలికి మాత్రం పది లక్షలు ఇచ్చి నెక్లెస్ కొనుక్కోమని చెప్పింది అని చెప్పి అడుగుతుంది. ఇంకా తెలియకుండా పుట్టింటికి ఎంత చారవేస్తుందో అని రుద్రాణి ఎక్కబొడుస్తూ ఉంటుంది. అందుకు సుభాష్ అన్ని విషయాలు తెలిస్తేనే మాట్లాడండి, నోటికి వచ్చినట్లు మాట్లాడకండి అని చెప్పి అంటాడు. అన్న తర్వాత వాళ్ళిద్దరూ కావ్యం రాని అప్పుడే అడిగి కనుక్కుంటామని చెప్పి వెళ్ళిపోతారు. తర్వాత సుభాష్, ఏంటి అపర్ణ ఇదంతా ఏం జరుగుతుంది ఇంట్లో, చా వీళ్ళు వచ్చి ఊరికి ఊరికే కంప్లైంట్లు ఇస్తుంటే నేను వర్క్ చేసుకోలేకపోతున్నాను, చాలా చిరాగ్గా ఉంటుంది అని చెప్పి అడుగుతాడు. అయినా కావ్య ఈ పని ఎందుకు చేసింది అని చెప్పి అంటాడు. అంతలో అపర్ణ, కావ్య అలా చెయ్యదండి, తను ఏం చేసినా రీజన్ ఉంటుంది, వెయిట్ చేద్దాం కావ్య వచ్చేదాకా అంటుంది. సరే అంటాడు సుభాష్. తర్వాత కావ్యరాజు రానే వస్తారు. రుద్రాణి ధాన్యలక్ష్మి వాళ్ళు కావ్యని క్వశ్చన్ చేస్తారు. కావ్య స్వప్నను పిలుస్తుంది. తను రాగానే, అక్క నీకు ఈ నెక్లెస్ ఎక్కడిది, డబ్బులు ఎక్కడివి అనగానే, స్వప్న నువ్వే కదా చెక్ ఇచ్చావు అని చెప్పి అంటుంది స్వప్న. అందుకు సుభాష్, మీ అక్కకి నువ్వు చెక్కి ఇచ్చింది నిజమే కదమ్మా, దానికి సమాధానం వీళ్ళకి చెప్పాలి కదా, నువ్వు సమాధానం చెప్పు అని చెప్పి అడుగుతాడు సుభాష్. అందుకు రాజు, ఎందుకు చెప్పాలి డాడీ, నా భార్య సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, అయినా స్వప్నకి చెక్ ఇచ్చినప్పుడు నేను ఉన్నాను. స్వప్న దగ్గరికి వెళ్ళి, ఏం స్వప్న ఆ చెక్కు ఏమని చెప్పి ఇచ్చింది మీ అక్క నీకు, నెక్లెస్ కొనుక్కోమని ఇచ్చిందా లేక ఇంట్లో అవసరానికి వాడమని ఇచ్చిందా అని చెప్పి అడుగుతాడు. నిజం చెప్పు, అక్కడ నేను కూడా ఉన్నాను అని చెప్పి అంటాడు. అందుకు స్వప్న, ఇంట్లో అవసరానికే ఇచ్చింది రాజ్, కాకపోతే ఎవరూ అడగలేదు కదా అని చెప్పి నేను ఈ నెక్లెస్ కొనుక్కున్నాను అంటుంది. అందరికీ అర్థమైందా, పుట్టింటికి రూపాయి కూడా చేరవేయడం లేదు నా భార్య, ఇంకెప్పుడు నా భార్య గురించి అలా మాట్లాడద్దు అని చెప్పి అంటాడు రాజ్. తర్వాత కావ్య స్వప్న దగ్గరికి వెళ్ళి కోపంతో అరుస్తుంది. కావ్య కోపంతో అరిచి, దుగ్గిరాల ఫ్యామిలీ డబ్బుతో ఎందుకు కొనుక్కుంటున్నావు, నీకు కావలసిన ఆస్తి ఆ తాతయ్య గారు ఇచ్చారు కదా, ఆ డబ్బుతో కొనుక్కో, లేకపోతే నీ భర్తను అడిగి కొనుక్కో, అంతేకాని ఇలా డబ్బులు వేస్ట్ చెయ్యకు, దుగ్గిరాల ఫ్యామిలీ డబ్బు డబ్బుల కోసం నువ్వు ఇలా బిహేవ్ చెయ్యొద్దు అక్క అని చెప్పి అంటుంది. అంతలో స్వప్న, ఈ నగల కోసమే కదా నన్ను ఇంతగా అవమానించావు, ఇదిగో తీసుకో, నాకేమి వద్దు, ఇవి అమ్మేసి నువ్వే కొనుక్కో, నువ్వే పది లక్షలు తెచ్చుకో అని చెప్పి ఇచ్చేస్తుంది. ఇచ్చి వెళ్ళిపోతుంది. అంతలో ధాన్యలక్ష్మి ఇదంతా పెద్ద నాటకం, అక్కా చెల్లెళ్ళు కలిసి ఆడుతున్నారు అనగానే అపర్ణ తిడుతుంది. అందుకు ధాన్యలక్ష్మి మేము తినే తిండికి కూడా ఆంక్షలు పెడితే ఎలా అక్క అనగానే అంతలో కావ్య నేనింతే, నేను ఎవరికి సమాధానం చెప్పను, చెప్పాల్సిన అవసరం కూడా లేదు, ఎవరికి సంజాయిషీ కూడా ఇవ్వను, లక్షకి లక్షలు దుబారాలు చేస్తూ రోజులు పో దుబారాలు చేసే రోజులు పోయాయి, మీరు ఆకాశంలో విహరించడం మానేసి నేల మీద నడవటం నేర్చుకోండి అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ సీరియల్లో తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు పాస్ అవ్వదు. పాస్ అవ్వకపోవడంతో ఇంట్లో అందరికీ తెలిసి అందరూ కావ్యని క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఎందుకు పాస్ అవ్వలేదు, ఎందుకు పాస్ అవ్వలేదు, మా మామయ్య గారి బిల్లుకు కూడా నీ పర్మిషన్ కావాలా అని ధాన్యలక్ష్మి అలా అందరూ ఒక్కొక్క మాటలో అడుగుతూ ఉంటారు. ఏం చెప్పాలి అని వెయిట్ చేస్తూ ఉంటుంది కావ్య. అంతటితోటి ఆ సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you. రేపటి వరకు వెయిట్ చేయాల్సింది.